Singareni managing director, మిగతా డైరెక్టర్లకి, మా సింగరేణిలో ఉన్న అన్ని ట్రేడ్ యూనియన్లకి, ప్రభుత్వంలో ఉన్న మా కోల్ మంత్రికి, ముఖ్యమంత్రి గారికి సింగరేణి కాల్స్ సిఐటియు విజ్ఞప్తి చేస్తుంది. సింగరేణిని 4 రోజులు నడవనీయండి అని కోరుతాము. సింగరేణి ఆస్తులన్నీ దారాదత్తం చేయొద్దని కోరుతున్నాం. సింగరేణి కార్మికుల చిరకాల కోరికైన సొంతిల్లు కార్యక్రమాన్ని నెరవేర్చు అని, వాళ్ళ కోరిక తీర్చు అని కోరుతున్నాం. మంచి సూచనలు ఇచ్చినా కూడా దాన్ని ఫాలో చేయకుండా కంపెనీ ఆస్తుల్ని ప్రైవేటు వ్యక్తులకు దారదత్తం, కాంట్రాక్టులు బతికేయడం కోసం ఎటువంటి కార్యక్రమాలు తీసుకోవద్దని సూచిస్తుంది. గత 3 సంవత్సరాల నుంచి యాజమాన్యానికి, మంత్రులకి, ముఖ్యమంత్రికి, ఎమ్మెల్యేలకి, అన్ని ట్రేడ్ యూనియన్లకు విజ్ఞప్తి చేసినా సొంతింటి కార్యక్రమాన్ని పెడచెవిన పెడతా ఉన్నాం. చర్చల పేరుతో కాలయాపన చేస్తున్నాం. కమిటీల పేరుతో దాన్ని ఊసే ఎత్తట్లేదు. దేనికోసం అని అడుగుతుంది. ఎవరి ప్రయోజనం కోసం మనం అందరం పనిచేస్తున్నామో చెప్పమని కోరుతున్నాం. ఇవాళ సొంతింటి కార్యక్రమం కోరిక తీర్చమంటే సింగరేణి యాజమాన్యం 450 కోట్లు పెట్టి మేము 1003 క్వార్టర్లు కడుతున్నామని ప్రకటన చేసింది. అంటే 450 కోట్లను డివైడ్ చేస్తే 44 లక్షలకు ఒక 1100 SFT ఇల్లు కట్టిస్తామని చెప్తున్నారు. అపార్ట్మెంట్ అయితే అంత ఖర్చు ఎందుకు అవుతుందని అడుగుతుంది. మేము సిఐటియుగా చాలాసార్లు చెప్తున్నాం, కేవలం 22-23 లక్షలకే మీరు కట్టించే ఎట్లాంటి ఇస్తామో అట్లా ఇల్లు వస్తుందని చెప్తుంది. కేవలం సింగరేణి కార్మికులకు పాత క్వార్టర్ల స్థానంలో కమర్షియల్ గా జాగలేని ప్లేసులు అయితే, ప్లేస్ ఉన్న దగ్గర అయితేనేమో 250 గజాలు ఇవ్వండి, ప్లేస్ లేని గోదావరిఖని లాంటి ప్లేసులు అయితేనేమో పాత క్వార్టర్ల స్థానంలో ఓ 40-50 క్వార్టర్లు కూలగొడితే 2000 SFT జాగలో మంచికి 50 గజాలు రిజిస్ట్రేషన్ చేసిన 5 కోట్లతోటి అపార్ట్మెంట్ లాగా పార్కింగ్ తో సహా లిఫ్ట్తో సహా 22 లక్షల ఇల్లు అయిందని చెప్తుంది. మేము కాంట్రాక్ట్ తో మాట్లాడినాం, బ్యాంకర్స్ తో మాట్లాడినాం. మాకు మేము చెప్పింది మీకు ఇష్టం లేకపోతే ప్రైవేట్ కాంట్రాక్టర్ని బ్యాంక్ మనతో మాట్లాడండి. కార్మికుల పేరు మీద లోన్ ఇవ్వడానికి పట్టా భూమి ఇస్తే సిద్ధంగా ఉన్నారు. కంపెనీ గవర్నమెంట్ కు భూమిని సరెండర్ చేయండి, గవర్నమెంట్ కార్మికుల పేరు మీద పట్టా చేస్తే చాలు, మీకు ఒక్క రూపాయి పెట్టుకోవద్దు అంటున్నాం. ఒక్క రూపాయి కంటే ఒక్క రూపాయి కార్మికులు పెట్టుకోవద్దు, యాజమాన్యం పెట్టుకోవద్దు, గవర్నమెంట్ పెట్టుకోవద్దు అని చెప్తున్నాం. కేవలం మా పేర్ల మీద మీకు పట్టా ఇస్తే బ్యాంకులో లోన్ తీసుకున్న ద్వారా 20 లక్షల లోన్ ఇస్తారు. 21 లక్షలు 22 లక్షలు ఇల్లు కంప్లీట్ అయింది. ఈఎంఐ ద్వారా ఎవరు కట్టాలన్న సమస్య. ఈఎంఐ కంపెనీ క్వార్టర్ కనుక తీసుకొని కార్మికులకు ఏమిస్తుంది? మున్సిపల్ పరిధిలో 9% కిరాయి ఇస్తలేరా? ఇవాళ అందరి కార్మికులు కూడా 1,00,000 రూపాయలు పెట్టిన బేసిక్ తక్కువ ఉన్న ఎవరు 1,30,000, 1,40,000 ఉన్నవారు, 70-80 వేలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. యావరేజ్ చూస్తే 1,00,000 రూపాయలు బేసుకున్న కార్మికులు ఉన్నప్పుడు కార్పొరేషన్ మున్సిపల్ పరిధిలో 9% కిరాయి అంటే 9,000 వస్తుంది.
మేము క్వార్టర్లో ఉన్నందుకు పెరిచిన ఇన్కమ్ ట్యాక్స్ నెలకు 4 నుంచి 5 వేలు కడుతున్నాం. నీళ్ళ బిల్లు, ఆటి బిల్లు, అన్ని బిల్లు కలిసి 2 లక్షలు వేసి దాని మీద 7% 8% ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో కడుతున్నాం. కార్మికులందరికీ చెప్తున్నాం, 12B తీసుకోండి, 12Bలా మనకి ఎంత కట్ అవుతుందో తెలుస్తుందని చెప్తున్నాం. అది కూడా కార్మికులకు తెలియకుండా మబ్బు పెట్టి కార్మికులు ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కువ రూపంలో కట్ అవుతుంది అనే విషయాన్ని కూడా కార్మికులు తెలియనిస్తలేరు. కంపెనీ క్వార్టర్లో కార్మికుడికి మీరు అలాట్ చేసి ఇచ్చినందుకు కంపెనీ కూడా కరెంటు బిల్లు, సొంత బిల్లు అదే కంపెనీ కడుతుంది, వాటర్ బిల్లు కడుతుంది, రిపేర్లు కడుతుంది, శానిటరీ చేస్తుంది, ఇంకా దానికి సంబంధించిన ఇంటి పనులు అన్ని కూడా కంపెనీ కడుతుంది. అంటే కార్మికుడు ఆ క్వార్టర్లో కంపెనీ క్వార్టర్లో ఉన్నందుకు నెలకు 4 నుంచి 5 వేలు కంపెనీ కడుతుంది. నెలకు 4 నుంచి 5 వేల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో కార్మికుడు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాడు. కార్మికులకు ఉన్న ఆ క్వార్టర్లో ఉన్నందుకు 9% కిరాయి మాకు రావాల్సింది, ఆ క్వార్టర్లో ఉన్నందుకు కట్టలేదు. అంటే దాదాపు 18-19 వేల రూపాయల ఆ ఇల్లు, ఇప్పుడు మేము ఉంటున్న ఆ కూలిపోయే ఇల్లు, ఆ స్థానంలోనే 40-50 క్వార్టర్లు కొడితే 2000 గజాలు మాకు భూమి ఇస్తే ఆ ఇల్లు కట్టుకుంటామయ్యా అని మేము అంటున్నాం. ఆ ఈఎంఐ సంబంధించిన హెచ్ఆర్ఏ ఆ 10,000 రూపాయలు మాకు వేస్తే ఆ 10,000 రూపాయలు ఈఎంఐకి పెట్టుకుంటే మాకు 15 సంవత్సరాల ఇల్లు రాదా? ఇప్పుడు మీరు ఇల్లు కట్టుకున్న అందరికీ పెట్టుకుంటే 10 లక్షలకు వడ్డీ మాఫీ కంపెనీ అగ్రిమెంట్ ప్రకారం. మొన్న కోల్ ఇండియాలో 30 లక్షలకు అగ్రిమెంట్ చేసినాం. 20 లక్షలు ఇచ్చినా చాలు వడ్డీ. అసలు మీరు లోన్ తీసుకుంటే వడ్డీ కట్టుకోవడానికి యాజమాన్యం ఇప్పటికి ఇచ్చేదే. రేపు మాపు పెరిచిన ఇన్కమ్ ట్యాక్స్ అగ్రిమెంట్ అయితే కోల్ ఇండియాలో ఒప్పందం అయింది, పెరిచిన ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ 10-15 సంవత్సరాల కంపెనీ కార్మికుల్ని మోసం చేసి ఇస్తలేదు. అది రేపైనా ఏలుడని ఇవ్వాల్సిందే, అది కూడా కంపెనీ కట్టాల్సిన అవసరం లేదు. మేము గోదావరికనే అంటే సింగరేణి ప్రాంతంలో ఇల్లు కట్టుకుంటే ఆ కట్టుకున్న ఇల్లు పన్ను మేమే కట్టుకుంటాం, కరెంటు బిల్లు మేమే కట్టుకుంటాం, మంచిల బిల్లు మేమే కట్టుకుంటాం. మా ఇల్లుని మేమే తీసుకొని తెచ్చుకుంటాం, కంపెనీ రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. కేవలం జాగా ఇచ్చేసి మాకు హెచ్ఆర్ఏ ఇస్తే చాలు అని నొప్పుకుంటున్నాం. ఇలా సింగరేణిలో దాదాపు 60% క్వార్టర్లు ఈ లెక్క ప్రకారం కూల్చేటియే. 50 సంవత్సరాల పైబడ్డ ముసలి క్వార్టర్లు అయిపోయినాయి. ఆ క్వార్టర్ల స్థానంలో ఇప్పుడు మీరు చేసిన ప్రకారం కనుక క్వార్టర్లు కడితే 10,000 కోట్ల రూపాయలు అవుతాయి. 10,000 కోట్ల రూపాయలకు ఎన్ని సంవత్సరానికి నెలకు ఎన్ని కోట్లు అయితే ఒకసారి లెక్క చెప్పండి. అందుకని అవన్నీ అవసరం లేదంటున్నాం. ఇంకో ప్రశ్న ఉత్పన్నం అవుతాను, ఆ క్వార్టర్లు ఎక్కడ కడుతున్నారు? సింగరేణి వ్యాప్తంగా అన్ని ఏరియాలో కడుతున్నారు. కడతామని ఇప్పుడు అనౌన్స్మెంట్ చేశాను. ఇంకా ఇల్లు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? కొత్తగూడెం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? గోదావరికల్లో కూడా ఇప్పుడు తగ్గుతున్నామా పెరుగుతున్నామా? మందమరి ఉందా పోయిందా? బెల్లంపల్లి పోయింది. అంటే పోతున్న కార్యక్రమాల్లో ఇప్పటి వరకు 40-50 సంవత్సరాలు ఏమో పాత క్వార్టర్ల మగ్గి, ఇక పోయే దశలో ఏమో ఇప్పుడు ఆ క్వార్టర్ కట్టిస్తే 5-10 సంవత్సరాల కంపెనీ క్లోజ్ అయితే ఆ క్వార్టర్ ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు మీరు? ఇప్పుడు కంపెనీ బంద్ అయ్యే దగ్గర ఆ క్వార్టర్లను ఎవరికి ఇచ్చిండ్రు?
నిమ్మకు నీరెత్తినట్టు యాజమాన్యం సూచిస్తాను. ఎవరో కార్మికేతరులు వచ్చి క్వార్టర్ లాక్కుపోయి చేసుకుంటే దానికి కరెంట్ ఇస్తారు, నీళ్లు ఇస్తారు, అన్ని సౌకర్యాలు కల్పిస్తారు ప్రభుత్వ అండదండలతో. కార్మికుడు దిగిపోతే 15 రోజులకే మీరు హెచ్ఆర్ఏ ఇస్తాం, పీనల్ రెంట్ ఇస్తున్నారు. గ్రాడ్యుయేట్ 20 లక్షల దగ్గర ఉంచుకుంటున్నారు. 20 రోజులు కాగానే, నెల రోజులు కాగానే బాబు క్వార్టర్ ఖాళీ చేస్తలేదు కాబట్టి నీకు పీనల్ రెంట్ కట్టేది అంటున్నారు. మీ అంత అధ్వానమైన పరిస్థితిలో సింగరేణి కార్మికులు కనబడుతున్నారా మీకు? ప్రభుత్వానికి కళ్ళకు ఆంటలేమా? కార్మికుడు 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు గొడ్డు సాక్షి రక్తం ధారపోసి కంపెనీ డెవలప్మెంట్ పాల్పంచుకుంటే మేము 40 సంవత్సరాల క్వార్టర్ కాల్ చేసి పక్కనికి ఎవరికో ఇస్తున్నావు క్వార్టర్ని, ఆడికి పట్టా చేస్తున్నావు. ఇది అన్యాయం అంటున్నావు. ఆ కొంపలు వస్తుంటే మాకు ఇల్లు మాకేయమని అడుగుతున్నాం. ఇది తప్ప మేమైనా కోట్లు వందల కోట్లు సంపాదించుకొని ఎక్కడ ఆస్తులు సంపాదించుకున్నాం సింగరేణిలో. మేము పనిచేసిన డబ్బులన్నీ కేవలం రోగాలకి హాస్పిటల్ పెడుతున్నాం. పిల్లల చదువులకు మంచి స్కూల్ ఉన్నాయా, స్కూల్లోకి పెడుతున్నాం. రోజు మంచిలు ఉన్నాయా, మంచిలు కొనుక్కుంటున్నాం. అన్ని కొనుక్కోవటమే కాదు, కంపెనీల ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేసి ఉన్న డబ్బులు నడగొట్టుకుని కేవలం దీపావళి వచ్చే కోటి రూపాయలు వస్తే ఎక్కడన్నా ఒక గుంట భూమి 2 గుంటల భూమి కొనుక్కుందాం అనుకుంటే ఇవాళ కోటి రూపాయల కన్నా తక్కువ లేదు. మొత్తం 30 సంవత్సరాలు పొదుపు చేసుకున్న డబ్బులన్నీ ఒక భూమి కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నాం. మళ్ళీ రిటైర్ అయిన కార్మికులందరూ కూడా అనాథలుగా ఉంటారు. పిల్లగాలు సెటిల్ అయితేనేమో కొంచెం ముఖం తెలివి ఉంటుంది, పిల్లగాలు సెటిల్ కాకపోతే ఈ డబ్బులు కూడా వాళ్ళకి వేస్తున్నారు. ఇల్లు లేని పరిస్థితి ఉంటున్నాం. అందుకే ప్రభుత్వం ఆలోచించమని చెప్పదలుచుకున్నాం. చాలా క్వశ్చన్లు వేస్తున్నారు. మీరు ఉన్న క్వార్టర్లని కంపెనీ క్వార్టర్లకే ఇస్తే ఆ కార్మికులు ఇచ్చిన తర్వాత కొత్తగా వచ్చిన కార్మికులు ఎక్కడ ఉంటారు అని యాజమాన్యం అప్పుడప్పుడు ప్రశ్నిస్తాను. ఎక్కడ కొత్త కార్మికులు వస్తున్నారు అడుగుతున్నా. బెల్లంపల్లి కొత్త కార్మికులు వచ్చిందా? మందమర్రిలో వచ్చిందా? ఏ ప్రాంతంలో బొగ్గుబాయిల బంద్ అయినాయి తప్ప కార్మికులు పోతున్నారు తప్ప కొత్త కార్మికులు వచ్చే సిస్టమ్ ఎక్కడా లేదు. కేవలం భూపాలపల్లి ప్రాంతం లాంటి తప్ప. సింగరేణి కంపెనీ ఒక తరలిపోయే కంపెనీ, ఎప్పటికప్పుడు ఎక్కడ స్థిరంగా ఉండే కంపెనీ కాదు. ఎక్కడైతే కంపెనీ బొగ్గు పుడుతుందో బొగ్గు ఎడార్లలో పుడుతుంది, ఫారెస్ట్లో పుడుతుంది, మనుషులు లేని దగ్గర పుడుతుంది, ఊరుకు 30-40 కిలోమీటర్లు ఉన్న బొగ్గు పుడుతుంది. అక్కడ మనం స్థాపించినాక పంచాయతీ అవుతుంది, మున్సిపల్ అవుతుంది, కార్పొరేషన్ అవుతుంది, అన్ని అయిపోయే వరకు సిటీ డెవలప్ అవుతుంది. సిటీ డెవలప్ అయ్యాక సింగరేణి ఇంకో దగ్గరికి మళ్ళీ దేశ దిమ్మరలాగా మేము మళ్ళీ కొద్దికి వెళ్ళిపోతాం. మనం ప్రపంచవ్యాప్తంగా చూసుకోండి, దేశంలో చూసుకోండి, సింగరేణిలో చూసుకోండి, ఎక్కడ ఉన్న దగ్గర కొత్త మైన్లు వచ్చే పరిస్థితి లేదు, వచ్చే అవకాశం కూడా లేదు, ఆ బొగ్గు నీళ్ళు కూడా లేవు. కాబట్టి మీరు కట్టే క్వార్టర్లన్నీ మళ్ళీ ఎవరికి ఇస్తారు అని అడుగుతున్నాను. ఇప్పుడు 4,000 కోట్లు పెట్టి కట్టే 450 కోట్లు పెట్టే క్వార్టర్స్ అన్ని 10 సంవత్సరాల కార్మికేతలు ఉండటం కోసం కట్టిస్తున్నారా, లేదా గవర్నమెంట్కి డబుల్ బెడ్రూమ్ల కోసం ఇచ్చిన కట్టిస్తున్నారా? కొన్ని కట్టించే క్వార్టర్ 44 లక్షలు అంటున్నారు. 44 లక్షలు దానికి అవసరం పడతాయా?
ఇంకా చాలా మంది కొంతమంది మాట్లాడుతున్నాం, ఒక క్వార్టర్ కట్టి ఒక ఇల్లు కట్టినందుకే 25 లక్షలు అయితే మరి రోడ్లు ఎవరు వేస్తారని. ఏ ప్రైవేట్ భూములలో ఇల్లు కట్టుకుంటే కార్పొరేషన్ రోడ్లు వేస్తలేడా? ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ లైన్ గురించి కరెంట్ ఇస్తలేడా? గవర్నమెంట్ భూమి ఉంటే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు పార్కులు తయారు చేస్తలేరా? రేపు పొద్దున మేము ఇల్లు కట్టుకుంటే పన్నులు తీసుకోరా, లేదా రిజిస్ట్రేషన్ ఛార్జీలు తీసుకోరా, లేకపోతే ఇవన్నీ ఆ పన్నులని మున్సిపల్ కార్పొరేషన్ ఇస్తున్నప్పుడు ఇవన్నీ డెవలప్ చేయరా? అందుకే అంటున్నాం, ఇది ఖచ్చితంగా ఒక పెద్ద కుంభకోణం, ఖచ్చితంగా ఇది కార్మికుల నష్టదాయకమైన చర్య. అందుకే డైరెక్టర్లు దయచేసి కంపెనీ రక్షించాలనుకునే డైరెక్టర్లు ఎవరన్నా ఉంటే మీరు సింగరేణి కార్మికులకు క్వార్టర్లు కట్టిస్తానన్న నినాదాన్ని పక్కకు పెట్టండి. సింగరేణి కార్మికులకు సొంతిల్లు ఎట్లా ఇయ్యాలనో ఆలోచించండి. అంతే తప్ప ఇలా కార్మికుల కోరికను పక్కకు పెట్టి, మీకు అర్థమవుతుందా? అపాయింట్ అయిన కాడ నుంచి వెళ్ళి దిగిపోయేటాటి వరకు మేము 50 లక్షల నుంచి కోటి రూపాయలు కడుతున్నాం. ఆ మురుగు కొంపలు ఉన్నందుకు నెలకు 15,000 చొప్పున మా సర్వీస్ అంతా లెక్క పెట్టుకోండి, ఎన్ని లక్షలు కట్టుంటామో. మేము పోయేటప్పుడు బుచ్చవాళ్ళం కావాలన్నా? అరే గవర్నమెంట్ ఉచిత ఇల్లు ఇస్తుందండి అందరికీ, డబుల్ బెడ్రూమ్లు కట్టించి ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. ఈ దేశంలో ఏ ప్రభుత్వ రంగ సంస్థకైనా ఏ ప్రైవేట్ సంస్థకైనా అందులో పనిచేసిన కార్మికులకు ఇల్లు లేవా? 100 మంది పనిచేసే చిన్న చిన్న కంపెనీలు కూడా ఇల్లు కట్టించి కార్మికుల నుంచి రికవరీ చేసుకొని ఇల్లు తన పోయేటప్పుడు ఇల్లు ఉంటుంది. ఆయన దిగిపోయినాటి వరకు ఆ ఇల్లు 50 లక్షలు 1 కోటి రూపాయలు విలువ అవుతుంది. మేము అంతకన్నా అర్థం అనమా? మా ఆవేదన దయచేసి అర్థం చేసుకోండి. మీరు కంపెనీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని నీళ్ళలో వరబోసే పని చేయకండి. ప్రభుత్వం చెప్పిన పాటల్లో మీరు చేయాల్సిన అవసరం లేదు. కంపెనీ కూడా కాపాడుకోవాల్సిన అవసరం కార్మిక సంఘాల మీద ఉంది, కార్మికుల మీద ఉంది, యాజమాన్యం మీద ఉంది. అందుకని ఎక్కడ కట్టాలి, ఎంత భూమి ఉంది, మేమే ఇచ్చినాం డాటా. సింగరేణి వ్యాప్తంగా ఎన్ని వందల ఎకరాలు ఎక్కడెక్కడ ఉందో చెప్తున్నాం. సింగరేణి వ్యాప్తంగా కమర్షియల్ గా గోదావరి కళ్యాణ్ ప్రాంతంలో జాగా లేదనుకుందాం. అందుకే 40-50 సంవత్సరాల కింద కట్టిన క్వార్టర్లని అది కూల్చడం ద్వారా వచ్చే జాగాలో ఇండివిజువల్ క్వార్టర్ కాకుండా అపార్ట్మెంట్ టైప్ కట్టమంటున్నాం. కట్టడం ద్వారా గోదావరిఖని మంచి డెవలప్ అవుతుంది. గోదావరిఖని ప్రాంతం సస్యశ్యామలంగా ఒక మంచి రోడ్లు, ఇప్పటికే మన ఎమ్మెల్యే గారు పెద్దగా రోడ్లు చేస్తున్నాడు. పెద్దగా రోడ్లు చేసినాక కార్మికులు లేకపోతే బిజినెస్ అంతా తరలిపోతుంది. హాస్పిటల్ పోయినాయి, పెద్ద పెద్ద దుకాణాలన్నీ వెళ్ళిపోయినాయి. 35 మంది పనిచేస్తున్న ఈ ప్రాంతం ఇలా 10,000 మంది కూడా సింగరేణి కార్మికులు లేరు. సింగరేణి కార్మికులు లేకపోతే సింగరేణి కార్మికుల మీద డిపెండ్ అయ్యే జనాలు కూడా వెళ్ళిపోయింది. మంగలి, సాకలి, బండ్లు బండ్లు రిపేర్ చేస్తారు, ఏసీలు గీసీలు ఇళ్ళలో పనిచేస్తారు. ఎవరి దగ్గర పనిచేస్తారు? మేము ఉన్నాం కాబట్టి పనిచేస్తున్నాం. మేము ఇక్కడ ఉండాలి అంటే నా సంతలు ఇక్కడ ఉంటే నా పిల్లలు ఇటు వస్తారు, నా చుట్టాలు ఇటుకు వస్తారు, నేను ఇక్కడ సామాన్లు కొనుక్కుంటాం, నా ఇంటి అవసరాల కోసం మనుషుల అవసరం పడతారు, నా బండ్ల అవసరం రిపేర్లు గీపేర్లు అన్నీ ఉంటాయి. కాబట్టి ఎక్కడ ప్రాంతంలో అక్కడనే రిటైర్డ్ అయినా పనిచేస్తున్న కార్మికులకు సంతిల్లు ఉంటే ఒక అభివృద్ధి లాగా కనపడుతుందని చెప్పి సూచిస్తుంది.
మున్సిపల్ బతుకుతుంది, బ్యాంకు వాళ్ళు బతుకుతారు, లాస్ట్కు బయట పని షాపులు పెట్టుకున్న వాళ్ళు బతుకుతారు, ఇళ్లలో పనిచేసే వాళ్ళు బతుకుతారు, గవర్నమెంట్కి ఆదాయానికి వస్తుంది, గవర్నమెంట్కి మంచి పేరు వస్తుంది, కంపెనీ స్థిరస్థాయిగా కార్మికులు రుణపడి ఉంటారు, కార్మిక సంఘాలు మేలు కోరుతారు. ఇన్ని లాభాలు ఉన్నప్పుడు కూడా చేయకుండా ఎందుకని అడుగుతారు. ఇంకొక విషయం కూడా చెప్పారు, క్వార్టర్లు కట్టించే దగ్గర క్వార్టర్లు ఎవరుంటారో కూడా కంపెనీ సూచించింది. ఎవరుంటారట? గాంధీనగర్, గోదావరి కానీ గాంధీనగర్ ఈ పాత క్వార్టర్లు కూలగొట్టి కడుతున్నాను డిసైడ్ చేస్తున్నారు. ఆ క్వార్టర్లో ఉన్న కార్మికుడు ఇంకో 2 సంవత్సరాలు దిగిపోయేటోడో లేదా దిగిపోయి వాళ్ళ కొడుకు పెట్టించిన కార్మికులు ఉన్నారు. మీరేమంటున్నారు, క్వార్టర్లు కట్టించి డబుల్ బెడ్రూమ్లు కాబట్టి మేము కొంచెం హై క్యాడర్ సూపర్వైజర్ క్యాడర్కు ఆ క్యాడర్కి చదువుకున్న వాళ్ళకు లేకపోతే ఇంకా మైనింగ్ సబ్జెక్ట్ క్యాడర్కు ఎవరి మీద ఇట్లా సూపర్వైజర్ క్యాడర్ ఇస్తామంటున్నాం. అంటే నేను నా తండ్రి పనిచేసి దిగిపోయింది, నేను పని చేసినా రేపు నా కొడుకు కూడా పని చేస్తాడు లేదా పని చేస్తున్నాడు. ఆ క్వార్టర్ జాగా నేను ఇంకొకరికి ఇచ్చి నేను కూలిపోయిన క్వార్టర్లు నాకు అలాంటి చేస్తే నేను పోవాలా? ఇది ఖచ్చితంగా కార్మికుల నుంచి వ్యతిరేకత వస్తుంది, గుర్తుపెట్టుకోండి. 30 సంవత్సరాలు 60 సంవత్సరాలు ఆ క్వార్టర్లో మీ ఆనే నివాసం ఉండి మంచిగా లేనప్పుడంతా మేముండి మంచిగా కట్టించినాక నువ్వు ఎవరికో ఇస్తామంటే మేము ఊరుకుంటామా? ఖచ్చితంగా ఊరుకోము. ఖచ్చితంగా ఏ కార్మిక కాలేజీకి ఒప్పుకోడు. నువ్వు జబర్దస్త్ కాలేజీకి ఒక ఉద్యమం వస్తుంది, ఖచ్చితంగా కార్మిక సంఘాలు నిలదీస్తాయి. అందులో ప్రధానంగా ఫస్ట్ సిఐటి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అందుకే ఆ కార్మికుడు కూలగొట్టిన క్వార్టర్ దగ్గర ఆయనే అపార్ట్మెంట్ ఉంటే ఆయనే ఫస్ట్ ఇల్లు ఆయనకే ఇవ్వాలి. కూలగొట్టిన క్వార్టర్ ఆయనకి ఎంత సర్వీస్ ఉంటే అంత సర్వీస్ ఈఎంఐ కట్ చేసుకుంటాడు. ఒకవేళ ఈఎంఐ సరిపోయే సమయం లేకపోతే ఆయన వచ్చిన గ్రాడ్యుయేట్ నుంచి అయిపోయి తక్కువ పెడితే లాస్ట్ లంసం అమౌంట్ కట్టేసుకుంటాడు బ్యాంక్. నీ బాధ్యత లేదు, నువ్వేం గ్యారెంటీ పడాల్సిన అవసరం లేదు. ఇంత సూచిస్తున్నావు, నీకు శాత కాకపోతే ఇది నెరవేరదు అనుకుంటే, లేదా మాకు కమిషన్లే కావాలి, కాంట్రాక్టులు బతకాలి, అందరూ బతకాలని మీరు అనుకుంటే ఆ భూమిని నేను ఒక ఎకరం ఇవ్వండి, ఎక్కడన్నా ఒక ఎకరం భూమి చూపించండి. ఆ ఎకరం మీరే ఒక 50 మంది పేర్లు 40 మంది పేర్లు మీరే సూచించి పట్ట చేయండి. పట్టా చేసిన పేర్లు నాకు ఈవెంట్ కాయాలి డాక్యుమెంట్స్. నేనే లోన్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా, నేనే బిల్డర్లు మాట్లాడుకొని పెట్టిస్తా. దానికి ఒక కమిటీ ఇస్తాం, ఒక స్టాండర్డ్ చూస్తానికి ఒక కమిటీ మీరే సూచించండి, ఎవరైనా నలుగురు ఆఫీసర్లని, లేదా ఒక ట్రేడ్ యూనియన్ లీడర్, లేదా ఎవరితో ఒక నిపుణులతో ఒక కమిటీ వేయండి. ఇల్లు కట్టించి సంవత్సరంలో ఇవ్వకపోతే ఛాలెంజ్ అంటుంది. ఆ 40కి సంబంధించిన ఇళ్ళ తోటి ప్లాన్ తయారు చేసి విశాలమైన రోడ్లతోటి, మంచి లిఫ్ట్లతోటి, మంచి అందరికీ కార్ పార్కింగ్ తోటి మేము కేవలం 20-25 లక్షల రూపాయలనే మీరు ఇప్పుడు ఏదైతే ఇస్తా అంటారో 1140 SFTలతో ఇల్లు కట్టించి ఒక్క సంవత్సర కాలంలో పూర్తి చేస్తాం, నివాసం ఉంచుతాం. చూడండి, ఇంతకన్నా ఇంకెక్కువ మీకు ఎవరు చెప్పాలని అంటున్నాను నేను. అందుకే రాజకీయ నాయకులు ఆలోచించండి. ఇందులో ఏదో స్వార్థం పెట్టుకొని కంపెనీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని మీరు కార్మికులను వంచించి యాజమాన్యాన్ని భయపెట్టించి ఈ సొంతింటి కార్యక్రమం కాకుండా క్వార్టర్లు కట్టించి రేపు కంపెనీ క్లోజ్ కాగానే ఆయన మేము మా స్వాహా చేస్తామని చెప్తే ఎవరైతే చూస్తారో స్వార్థపరులు దానికి పులి స్టాప్ పెట్టండి. బెల్లంపల్లి ఏరియాలో ఏమైంది? ఎన్ని వందల క్వార్టర్లు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆక్యుపై చేసుకుని కార్మికులను మెడబట్టి బయటికి దొబ్బేసి ప్రైవేట్ వ్యక్తులు ఉంటాను, కంపెనీ ఏం చేస్తుందని అంటున్నాను నేను. ఇంకా వాళ్ళకి ఉల్టా కరెంటు నీళ్ళు ఇస్తారు, అన్నీ చేస్తారు. కార్మికులకు 30 సంవత్సరాలు వేసే కార్మికుల కన్నా ప్రైవేట్ వ్యక్తులు మీకు గొప్ప అయిందా? మిమ్మల్ని ఏం అధికారులు ఏమన్నా ప్రభుత్వం మింగిందా? ఏ దిగి 35 సంవత్సరాలు పనిచేసే కార్మికులు ఆయనకే ఎందుకు అలర్ట్ చేయాలా? కంపెనీ అవసరాలు తీరితే. కానీ మెడలు బట్టి బయటకు నెట్టేసి ఒక్కొక్కటి రెండు రెండు మూడు మూడు క్వార్టర్లు ఆక్యుపై చేస్తున్నారు. చైర్మన్ గారికి, డైరెక్టర్ల గారికి నేను ఉంటే ఒకసారి పోయి పరిశీలన చేయమని కోరుతున్నా. ఇలా ల్యాండ్ లూజర్స్ ఇస్తామంటున్నాం. ల్యాండ్ లూజర్స్ మిగిలిన క్వార్టర్లు ఇచ్చుకోండి. ఏ సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తలేరా? వాళ్ళ రక్తం ద్వారా వస్తలేరా? కేవలం 10,000కు 15,000కు ఉద్యోగం చేస్తున్నారు కదా. ఏ మిగిలిన కొన్ని వేల కోట్లు ఖాళీగా ఉన్నాయి కదా సింగరేణిలో. దాదాపు 15-20 వేల క్వార్టర్స్ కార్మికులు నివాస యోగ్యాన్ని కాని క్వార్టర్లు ఉన్నాయి. ఏ ఆ క్వార్టర్లను కాంట్రాక్ట్ వర్కర్లకు ఇస్తే ఏమైంది? 18 కాలనీలో వందల క్వార్టర్లు కార్మికేతరుల నివాసం ఉంటే వాళ్ళు ఖాళీ చేయించే దమ్ము లేదు యాజమాన్యానికి. ఇవాళ విఠల్ నగర్ ఏరియాలో 200-300 క్వార్టర్లు ఇలా ప్రైవేట్ వ్యక్తులు ఉంటే దమ్ము చేసే లేదు. ప్రైవేట్ వ్యక్తుల కంటే అతి ఉత్సాహం ఇస్తాను, కార్మికులు అంటేనేమో మీకు బాగా శత్రువులు అయినా అంటున్నారా? దయచేసి నేను ఆవేదనతో మాట్లాడుతున్నాను, మిమ్మల్ని కించపరచాలని ఉద్దేశం మాట్లాడట్లేదు. మీరు ఈ దిశగా సొంత ఇల్లు కార్యక్రమాన్ని అమలు చేయడం కోసం కమిటీలు వేయమని చెప్తే కమిటీలు వేసింది. ఏమైందా కమిటీ రిపోర్ట్? కొంత కంపెనీ కట్టుకుని ఇచ్చిందా రిపోర్ట్ ఏమైనా? మీరు ఏ కార్మికుని మనల్ని సొంత ఇల్లు కావాలన్నా మంచి క్వార్టర్ కావాలని అడిగితే సొంత ఇల్లు కావాలని కోరుతాడు ఇవాళ. మీరు వినండి దయచేసి. వినకపోతే సింగరేణి కాల్స్ ఎంప్లాయీస్ సిఐటి అద్దంలో ఒక ఉద్యమానికి శ్రీకారం చుడతాం. కంపెనీ ఏమన్నా కానీ అప్పుడు మేము మంచి మాట్లాడి 3.5 సంవత్సరాల నుంచి అమర దీక్ష చేసిన, రకరకాల ఆందోళన చేసిన, మన ముఖ్యమంత్రి దగ్గర నుంచి వెళ్ళి కార్పొరేటర్ వరకు అర్థం చేయించడం కోసం అన్ని రకాల ప్రయత్నాలు చేసినాం. ట్రేడ్ యూనియన్లకు ఇచ్చినాం, డైరెక్టర్లకు ఇచ్చినాం. ఇంకా ఏం చేయమంటారు? ఉద్యమం తప్ప నాకు ఇంకో మార్గం లేదు. సింగరేణి కార్మికులకు సొంతిల్లు కల నెరవేర్చడమే ఇలా యాజమాన్యం యూనియన్ల బాధ్యతగా గుర్తించి ఆ అడుగులు ముందుకు దానికి రక్షణ పడాలని చెప్పి సిఐటియుగా మీ అధికారులకు, డైరెక్టర్లకు, రాజకీయ నాయకులకు, కార్మిక వర్గానికి సహకరించాలని కోరుతూ సెలవు. Thank you.